megastar chiranjeeviకి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. చిరంజీవితో సెల్ఫీ కోసం ప్రయత్నించిన ఒక అభిమానిని ఆయన పక్కకు నెట్టేసిన వీడియో నెటింట్లో సంచలనంగా మారింది. చిరంజీవి ఫ్యామిలీతో కలిసి ప్యారిస్ కెళ్లారు. కొడుకు చరణ్ తో పాటు అలాగే ఇంకా మిగతా తన కోడలు అలాగే ఇక సురేఖతో కలిసి వెళ్లారు. సో ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వస్తుండగా విమానాశ్రయ సిబ్బంది కొందరు ఆయనతో ఫోటోలు దిగడానికి ఆసక్తి చూపించారు. అందులో ఒకరు తన మొబైల్ ఫోన్ తో సెల్ఫీ తీసుకోవడానికి ప్రయత్నించారు. మొదట అతన్ని తప్పించుకుని వెళ్లిపోగా అయినప్పటికీ అతను చిరంజీవితో ఫోటో కోసం మరోసారి ప్రయత్నించారు. దీంతో అతనిపై చిరంజీవి అసహనం వ్యక్తం చేస్తూ అతన్ని తన చేతితో చిరంజీవి పక్కకు నెట్టేశారు. చిరంజీవి అతన్ని మెల్లగా పక్కకు నెట్టడం ఈ వీడియోలో స్పష్టంగా కనిపించింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చిరంజీవి తీరుపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంత పెద్ద హీరో అయి ఉండి సెల్ఫీ తీసుకునే వ్యక్తి పట్ల అలాంటి దురుసు ప్రవర్తన సరికాదని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. సెలబ్రిటీ ఎవరైనా ఒకటే, ఆఫ్ కెమెరాలో అది చిరంజీవి అయినా ఇంకెవరైనా ముందు వాళ్ళని ఎంత ఎత్తులో చూడడం అనేది మానేయాలి. నీకంటే హీరో ఎవరనే ఆత్మాభిమానం ఉండాలని ఒక నెటిజన్ ఈ వీడియోపై కామెంట్ పెట్టారు. గతంలో చరణ్ సైతం ఇదే మాదిరిగా అభిమానిపై దురుసుగా ప్రవర్తించారు. పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. చరణ్ సైతం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. అయితే ఈ సమయంలో ఒక అభిమాని చరణ్ సెల్ఫీ కోసం తీసుకోవడానికి ట్రై చేశారు. అయితే రామ్ చరణ్ అతన్ని ఒక చేత్తో పక్కకు నెట్టేశారు. మరో వ్యక్తి కూడా రామ్ చరణ్ తో ఫోటో దిగడానికి ప్రయత్నించారు. అతన్ని సెక్యూరిటీ సిబ్బంది అందుకుంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. మనుషులన్నాక వాళ్ళకి కూడా కొంచెం పేషెన్స్ అనేది ఉంటుంది. అంతేకాకుండా సెలబ్రిటీస్ అయినా కూడా వాళ్ళు మనుషులే అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి ప్రైవసీ అనేది ఎందుకు కల్పించరు? మీడియా వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. అలాగే ముఖ్యంగా ఇలాంటి ఫ్యాన్స్ వల్ల చాలా రకాలైనటువంటి మరి ఇబ్బందులను సెలబ్రిటీస్ ఫేస్ చేస్తుంటారు. అసలు వాళ్ళు బయటికి రాలేని పరిస్థితులు సైతం కల్పించేస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు ఎత్తుకొని వాళ్ళ వెంట పడుతుంటే వాళ్ళకి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటనేది కూడా అర్థం చేసుకోవాలి కదా. మామూలుగా ఎవరైనా సరే అంతే. కాబట్టి వాళ్ళ సిచ్యువేషన్ ని అర్థం చేసుకోవాలి. అదే ప్లేస్ లో ఓ బాలకృష్ణ గారు ఉంటే ఎలా ఉండేదో పరిస్థితి అర్థం చేసుకోవాలంటూ మరికొంతమంది మెగా ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు.